నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections, L B Nagar. Padmavathi collections నుంచి నేను గత టూ ఇయర్స్గా అందిస్తూనే ఉన్నానండి. మీరు ఆదరిస్తూనే ఉన్నారు. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళు చాలా చక్కటి క్వాలిటీని ఇస్తున్నారు అని. నేను పద్మావతి కలెక్షన్స్ వారితో చక్కటి బాండింగ్ ఏర్పడడానికి గల కారణం ఏంటంటే రీజనబుల్ ప్రైస్లో చాలా మంచి వెరైటీస్ అన్నీ ఆవిడ అందిస్తూ రావటం వలన. ఇప్పటికీ కూడా చాలా కొత్త వెరైటీ, అంటే మార్కెట్లోకి రావడానికి ముందే చాలా కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుంది. అలాగే శారీ బిజినెస్ వాళ్ళు కూడా చాలామంది తీసుకెళ్తూ ఉంటారు. వీళ్ళ స్టోర్లో కూడా ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేస్తే థర్టీ థౌజండ్ వరకు కూడా ఆల్ వెరైటీ. మీరు ఎనీ టైం వెళ్ళండి, అన్ని రకాలు దొరుకుతాయి. ఇంటికి వెళ్ళే పర్చేజ్ చేయండి. అంటే వారికి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తాను కాబట్టి స్టోర్నే విజిట్ చేయండి. లేదంటే ఆన్లైన్ ద్వారా మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు. వీడియోని కాకుండా ఇంకేమైనా వేరే వెరైటీ మీకు గద్వాలు కానీ కంచిపట్లు ఇటువంటివి ఏమైనా కావాలన్నా కూడా మీరు వీడియో కాల్లో చూసుకుని హాయిగా పర్చేజ్ చేయొచ్చు. క్వాలిటీకి ఎటువంటి ఢోకా ఉండదు. నేను కట్టుకునే చీరల్లో చాలా వరకు పద్మావతి కలెక్షన్స్ కూడా ఉంటూ ఉంటాయి. సో ఫ్యాబ్రిక్ నాకు తెలుసు కాబట్టి మీరు హాయిగా నచ్చింది మీరు బుక్ చేసుకోవచ్చు. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
పద్మావతి కలెక్షన్ నుంచి ఫస్ట్ మనం చూసేది మష్రూ క్రేప్ శారీ. మంచి రెడ్ కలర్ అండి, టమాటా రెడ్ కలర్. మిడిల్లో అంతా కూడా మామిడి పిందెల వీవింగ్ లాగా చక్కగా బూటీస్ వచ్చాయి. బెనారసీ బార్డర్ చాలా బాగుందండి, బూటీ కూడా చాలా బాగుంది. పళ్ళులో అంతా కూడా చాలా దగ్గర దగ్గరగా వీవ్ చేశారు. శారీ వచ్చి మష్రూ క్రేప్. ఈ మధ్యకాలంలో బాగా డిమాండ్లో ఉన్న ఫ్యాబ్రిక్ ఇది. లోపల కూడా ఇంటర్లాక్ వీవింగ్, ఎక్కడ గుచ్చుకోవడాలు అలా ఉండవు. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇంతవరకు మష్రూ క్రేప్ కానీ మష్రూ సిల్క్ కానీ తీసుకుని వాళ్ళు ఉంటే మీరు పర్చేజ్ చేయండి. చాలా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది. ముఖ్యంగా మన మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజు మనకి అదే ప్లెయిన్ వస్తుంది, త్రీ ఇంచెస్ బార్డర్ వస్తుంది. కలర్స్ చూసుకోండి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కలర్స్ బాగున్నాయి, వైలెట్ మంచి కలర్స్ వచ్చాయి. ఈ చీర ప్రైస్ చెప్పలేదు కదా, three thousand nine fifty. After discount చెప్పేస్తున్నాను, త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ. ఇప్పుడు పద్మావతి గారు వేస్తున్న కలర్ చాలా బాగుందండి, లావెండర్ కలర్ చాలా బాగుంది, three thousand nine fifty. Next saris వచ్చి సాటిన్ క్రేప్ వస్తుందండి, విత్ ప్రింట్, అంటే ఫాయిల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. ప్రింట్ వచ్చి దాని మీద మళ్ళీ ఫాయిల్ ప్రింట్ వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చి సాటిన్ క్రేప్. సాటిన్ క్రేప్ కూడా చాలా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది. ట్రాన్స్పరెంట్గా ఉండదు, స్మూత్గా ఉంటుందండి సాటిన్ కూడా. బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో ఇచ్చారు. వీటికి ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చి పెద్ద పెద్ద పువ్వులనిచ్చి వాటి మీద మళ్ళీ ఫాయిల్ ప్రింట్ ఇచ్చారు. డిజైనర్ శారీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది, చాలా తక్కువ ధరలోనే వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్లో మీకు ఈ శారీ వస్తుంది.
సాటిన్ క్రేప్ విత్ ప్రింట్ వచ్చింది and foil print, fifteen hundred. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూసుకోండి. ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. పద్మావతి కలెక్షన్స్ వచ్చి మనకి ఎల్బీ నగర్లో ఉంది. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేస్తే మేడం మీకు లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ వారి స్టోర్కి వెళ్ళి మీకు ఇంకా కలర్స్ కానీ డిజైన్స్ కానీ లేకపోతే కొత్త వెరైటీ కానీ ఏదైనా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న సాటిన్ క్రేప్లో కలర్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. డైలీ యూస్కి బాగుంటాయి. ఫస్ట్ పండగ సమయానికి కట్టుకున్న తర్వాత డైలీ యూస్గా వాడుకోవచ్చు. మొత్తం సిక్స్ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ శారీ నెక్స్ట్ శారీ వచ్చి chinon crepe with Banaras blouse వచ్చిందండి. ఫ్యాబ్రిక్ వచ్చి చినాన్ క్రేప్, బాగుంది, మంచి ఎల్లో వచ్చి చాలా బాగుంది చినాన్ క్రేప్. బార్డర్లో కూడా క్రష్ లాగా మొత్తం సిల్వర్ వీవ్ చేశారు థ్రెడ్ తోటి. మిడిల్లోనేమో ఫ్యాబ్రిక్ వచ్చి చినాన్ క్రేప్ వస్తుంది. Blouse Banarasi blouse, full weaving తోటి మనకి ఆల్ ఓవర్ వీవింగ్ తోటి బెనారసీ బ్లౌజ్. అసలు కాంట్రాస్ట్ ఎంత అందంగా ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చారో చూడండి, ఎంత బాగుంది అసలు చీర, చాలా బాగుంది. ప్లస్ తక్కువ ధర టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలోనే వస్తున్నాయి. ఇది కూడా బాగుంది, గ్రీన్కి రెడ్ కలర్ బ్లౌజ్. ఆ బెనారసీ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి, వేరే వేరే శారీస్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. పింక్ కలర్కి వైలెట్, ఇది కూడా బాగుంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్. చాలా కొత్తగా ఉన్నాయి ఈ saris. Chiron crepe, sorry chinon crepe కాదు, షిరాన్ క్రేప్ వస్తుంది విత్ బెనారసీ బ్లౌజ్, కొత్త fabric, complete light weight sari. చాలా ఎక్కువ కలర్స్ వచ్చాయండి. ఒకవేళ అయిపోయినా కూడా మళ్ళీ తెప్పిస్తారు, సో don't worry. మీరు వెయిట్ చేస్తే మాత్రం తప్పకుండా తను తెప్పించిస్తారు. నెక్స్ట్ వచ్చి కతాన్ బెనారస్. మనకి ప్యూర్ ఖతాన్ పట్టు ఎలా ఉంటుందో సేమ్ ఆ లుక్లో, అంటే కొంచెం అలా బెనారస్ పట్టు స్టైల్లో తీసుకొచ్చారు. ఇది రెప్లికా అని చెప్పచ్చు, కానీ ఫైన్ క్వాలిటీ, చాలా బాగుంది. కంచి బోర్డర్, బార్డర్ పైన మళ్ళీ డిఫరెంట్గా ఇంకొక బార్డర్ వచ్చింది, అంటే ప్రింట్ స్టైల్లో బార్డర్ వచ్చింది. పళ్ళు మిడిల్కి వచ్చేటప్పటికి ఏంటంటే మొత్తం ప్లెయిన్ ఇచ్చేసారు, పైన త్రీ ఇంచెస్ బార్డర్, లోపల సాఫ్ట్ చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, త్రీ ఇంచెస్ బార్డర్, హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది. టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో ఉన్నాయండి.
పద్మావతి కలెక్షన్స్లో ఏంటంటే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఆల్ వెరైటీ శారీస్ ఉంటాయండి. శారీ బిజినెస్ వారికి కూడా ఇటువంటి ఫ్యాన్సీ వెరైటీస్ మార్కెట్లోకి రానివి వీరి దగ్గర ముందు రావడం జరుగుతుంది. మీరు అవి తీసుకుని వెళ్ళి మీ శారీ బిజినెస్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పటికే చాలామంది మన సబ్స్క్రైబర్స్ కనెక్ట్ అయ్యి ఉన్నారు, పద్మావతి గారితో తీసుకెళ్తున్నారు కూడా. ఇక కొత్తగా ఉన్నవారు కూడా కావాలనుకుంటే మీరు పద్మావతి గారితో మాట్లాడి మీరు ఇవన్నీ కూడా హోల్సేల్ ధరలో తీసుకోవచ్చు. పద్మావతి కలెక్షన్స్ నుంచి నెక్స్ట్ మనం చూసే శారీ ఏంటంటే టస్సర్ వర్క్ శారీ. ఫ్యాబ్రిక్ వచ్చి టస్సర్ వస్తుంది. బార్డర్ అంతా కూడా వీవింగ్ స్టైల్లో వచ్చిందండి. ఇది వర్క్ శారీ. పళ్ళులో కూడా హెవీగా వర్క్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ వచ్చి టస్సర్, చాలా బాగుంది. ఇంగ్లీష్ కలర్, మరీ డార్క్ కలర్ అలా కాకుండా ఇంగ్లీష్ కలర్. బ్లౌజ్ కూడా ఏంటంటే సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది. ఇంకా కాంట్రాస్ట్ ఏం వెళ్ళొద్దు, అదే బాగుంటుంది. ఇందులో కలర్స్ ఎల్లో చాలా బాగుందండి, ఉంటే తప్పకుండా తీసుకునేదాన్ని, అంత బాగుంది శారీ. ఈ టస్సర్ వర్క్ శారీస్కి బో గ్రీన్ ఇంకా బాగుంది. ఆ నెమలి డిజైన్ వీవ్ చేశారు కదా, దానివల్ల అందం వచ్చింది. ఎల్లో బాగుంది, పింక్ బాగుంది, లైట్ బేబీ పింక్ బాగుంది, గ్రీన్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. చాలా మంచి కలర్స్ వచ్చాయి. సెవెన్ కలర్స్ ఇంద్రధనస్సులో కలర్స్ లాగా వచ్చాయి. ఈ శారీ ప్రైస్ చెప్పలేదు కదా, త్రీ థౌజండ్. త్రీ థౌజండ్లోనే మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ వచ్చి బెనారసీ ఫ్యాన్సీ శారీ. ఇది బెనారసీ soft పట్టు స్టైల్లో వస్తుంది. బార్డర్ కానీ పళ్ళు కానీ మనకి ప్యూర్ బెనారస్ పట్టు శారీస్కి ఎలా అయితే ఉంటాయో సేమ్ అలా వచ్చాయి. కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా బాగుంది. ఇది కూడా తక్కువ ధరలోనే ఉంది. మిడిల్లో కూడా వీవ్ చేశారు. పళ్ళు బార్డర్లో ఏంటంటే మీనాకారి వీవింగ్ చేశారు. లోపల చూసుకోండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఎక్కడా మనకి గుచ్చుకోదు, చాలా బాగుంటుంది. తక్కువ ధరలో కట్టుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే ప్యూర్ బెనారస్ పట్టు శారీలా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్కి ఫైవ్ ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలోనే వస్తుంది. ఈ శారీస్లో కలర్స్ చూద్దాం. గ్రీన్కి మంచి రెడ్ కలర్. కట్టుకుంటే మనం డైరెక్ట్ ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చండి, చాలా బాగున్నాయి. దగ్గరగా చూసి ప్యూర్ కాదు అని అనుకోవాలి తప్పితే కొంచెం దూరంగా చూసిన వారు ఎవరికైనా కూడా ప్యూర్ బెనారస్ పట్టు శారీయే కట్టుకున్నారనుకుంటారు, అంత బాగున్నాయి.
సెవెన్ కలర్స్ వరకు వచ్చాయండి. ఇవి కూడా ఇంద్రధనస్సులో రంగుల్లాగా సెవెన్ కలర్స్ వచ్చాయి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ వచ్చి క్రష్ టిష్యూ, చాలా బాగుంది. క్రష్ మెటీరియల్ అండి, కొంచెం టిష్యూ కూడా యాడ్ అవుతుంది. కంచి బోర్డర్, పైన మళ్ళీ మీకు silver three inches border. Fancy sari ఇది, చాలా బాగుంది. మనకి ప్యూర్లో వస్తుంది. ఆర్గంజా క్రష్ అలాగా ఎయిట్ థౌజండ్ సిక్స్ థౌజండ్ పైనుంచి ఉంటాయి. ఆ లుక్లో ఉందండి. తక్కువ ధరలో అంటే త్రీ థౌజండ్లో వస్తుంది. ఇది మిడిల్లో అంతా కూడా ప్లెయిన్లానే ఉంటుంది. మెటీరియలే ఈ శారీలో గొప్పతనం అంతే. మెటీరియల్ చాలా బాగుంది. క్రష్ టిష్యూ అంటారు దీన్ని. ఈ లావెండర్ కలర్ కూడా ఎంత బాగుందండి. ఆ తర్వాత మెరూన్, చాక్లెట్ కలర్ సారీ. ఆ తర్వాత కనకాంబరం షేడ్ల కొత్త ఇటుక రంగుకు, కనకాంబరం కూడా కాదు, కొత్త ఇటుక రంగు. ఇంకొకటి మరీ లైట్ కలర్, సపోటా కలర్ అని చెప్పచ్చు. చాలా బాగున్నాయి. ఇవి కూడా సెవెన్ కలర్స్ వచ్చాయి ఇంద్రధనస్సులో రంగుల్లాగా. నెక్స్ట్ శారీ వచ్చి కంచి సిల్క్. ఇవి బాగా డిమాండ్ నడిచాయండి. ఇప్పుడు కాదు, వేరే వేరే డిజైన్స్లో వచ్చినప్పుడు నేను పద్మావతి కలెక్షన్స్ నుంచే చాలా చూపించాను. ఎప్పుడూ కూడా మళ్ళీ మళ్ళీ రీస్టాక్ తీసుకొచ్చి సేల్ చేస్తూనే ఉన్నారు. ఇవి అంతే, తక్కువ ధరలో మనకి ప్యూర్ శారీలాగా లుక్ చాలా బాగుంటుందండి. ఇవి ఒరిస్సా పట్టు చీరలు ఆ స్టైల్లో ఉంటుంది. ట్రెడిషనల్ పట్టు శారీలా ఉంటుంది. తక్కువ ధర సెవెంటీన్ హండ్రెడ్కే వస్తుంది. పళ్ళు రిచ్గా వస్తుంది. బ్లౌజు మళ్ళీ మనకి ప్లెయిన్ వచ్చి త్రీ ఇంచెస్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఏంటంటే చిన్న చిన్న గోల్డ్ బుటీ, సిల్వర్ బుటీ. ఇందులో కలర్స్ చూసుకోండి. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి కలెక్షన్స్ వారి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. Seventeen hundred. ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి. పండగ స్పెషల్గా చాలా శారీస్ వచ్చున్నాయి. అలాగే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ పెళ్లి ముహూర్తాలు చాలా ఉన్నాయండి. మీరు పెళ్ళిళ్ళ నిమిత్తం పెట్టుడు చీరల నుంచి పట్టు చీరల వరకు కూడా మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. Narayanpet, Gadwal, Chanderi, all over weaving Banaras పట్టు, రామ్యాంగో పట్టు, కంచి పట్టు, లైట్ వెయిట్ పట్టు, వెంకటగిరి పట్టు, ఇలా అన్ని శారీస్ కూడా పద్మావతి కలెక్షన్స్లో అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇది బెనారస్ ఫ్యాన్సీ శారీ. ఇది కూడా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయి ఇవన్నీ కూడా. బార్డర్ కంచి బార్డర్ ఇచ్చారు, పైన త్రీ ఇంచెస్ బార్డర్. కలర్ బాగుంది. చూడటానికి మనకి టిష్యూ పట్టు శారీస్ ఉంటాయి కదా, కొంచెం కాస్ట్లీ శారీస్, ఆ లుక్లో ఉంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ అనుకుంటా. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. All over weaving, cross weaving ఇచ్చి ఆపోజిట్ ఇచ్చారు, కాంట్రాస్ట్ కాదు, ఆపోజిట్ బ్లౌజ్లా ఇచ్చారు. ఇది కూడా తక్కువ ధర సిక్స్టీన్ ఫిఫ్టీ. ఆ కలర్ ఎంత బాగుందో చూడండి, పట్టు చీరలు ఉన్నట్టే ఉన్నాయి అచ్చం.
సిక్స్టీన్ ఫిఫ్టీ, పదహారు వందల యాభై రూపాయలు. ఇవి కూడా సెవెన్ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ పద్మావతి కలెక్షన్స్ నుంచి మనం చూసే చీర టస్సర్ శారీ. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి టస్సర్ వస్తుంది. మిడిల్లో అంతా కూడా డిజైన్ చాలా బాగుంది, ప్రింటెడ్. ఇది అంతే తక్కువ ధరలో మంచి లుక్లో కనిపించే శారీ. సిక్స్టీన్ హండ్రెడ్కే మీకు ఈ చీరలు వస్తాయి, పదహారు వందలకే. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. బాగున్నాయండి. ఇది కూడా టస్సర్ శారీ వస్తుంది. బ్లౌజ్ అది కూడా ఎంత బాగుంది. మనకి ఇవి ఇంతకుముందు స్పన్ సిల్క్ వాటిల్లో పటోలా పట్టు డిజైన్ స్టైల్లో వచ్చాయి. ఇంచుమించు అదే ఫ్యాబ్రిక్లా ఉంటుంది, బాగుంటుందండి. తక్కువ ధరలో వస్తున్నాయి. సిక్స్టీన్ హండ్రెడ్, పదహారు వందలకే మీకు ఈ చీరలు వస్తున్నాయి. నెక్స్ట్ శారీ వచ్చి టస్సర్ కలంకారీ శారీ. ఇది పళ్ళు కానీ మిడిల్లో కానీ కలంకారీ డిజైన్ ఇచ్చారు, కంచి బోర్డర్ చాలా బాగుంది. ప్యూర్ కలంకారీ పట్టు శారీలా ఉంది. మంచి రెడ్ కలర్, నేవీ బ్లూకి డార్క్ నేవీ బ్లూకి కలంకారీ ప్రింట్ ఇచ్చి రెడ్ కలర్ పళ్ళు, red colour blouse. Blouse plain ఇచ్చారా డిజైన్ ఇచ్చారా చూద్దాం. బ్లౌజ్ చూపించండి పద్మావతి గారు. మనకేంటంటే పళ్ళులో కూడా ప్రింట్ ఇచ్చారు మంచిగా. బ్లౌజ్ ఇదండి, ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్కి కంచి బోర్డర్ వచ్చింది. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. చాలా బాగున్నాయి చీరలు, చాలా కొత్తగా ఉన్నాయి ఇవి. మనం ఎక్కడా చూడలేదు ఇంతవరకు. ఫ్యాబ్రిక్ కూడా చూస్తుంటేనే అర్థమవుతోంది. లైట్ వెయిట్ శారీ ప్లస్ చాలా స్మూత్గా ఉన్న ఫ్యాబ్రిక్, పట్టు శారీలానే ఉంది. Two thousand four hundred. నచ్చిన కలర్ ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Two thousand four hundred tussar Kalamkari sarees. అన్నీ ఫ్యాన్సీ శారీస్ ఈరోజు మనం చూసేవి. తర్వాత ఏంటంటే టిష్యూ కోట. కోటాలో టిష్యూ కోటా వచ్చి దానికి పిచ్చివాయి ప్రింట్ స్టైల్ వచ్చింది. Tissue Kota sari Pichwai print two thousand nine fifty. బాగుంది. పళ్ళు బార్డర్ అంతా కూడా పిచ్చివాయి ప్రింట్ స్టైల్ ఇచ్చారు, చాలా బాగుంది. బ్లౌజు కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుంది. ఇవి కూడా fancy saris, two thousand nine fifty. Hands కూడా చిన్నగా వర్క్ చేసి వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ స్టైల్లో వచ్చింది.
టిష్యూ కోటాకి ఇది వర్క్ చేశారండి, ప్రింట్ కాదు వర్క్ అది. ఆల్మోస్ట్ అన్నీ ఇలా లైట్ షేడే వచ్చినట్టున్నాయి. Blouse contrast two thousand nine ఫిఫ్టీలో వస్తున్నాయి. టిష్యూ కోటా కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటున్నాయి, లుక్గా చూసినా కూడా చాలా బాగుంటున్నాయి, మెయింటెనెన్స్ ఫ్రీ. అది ఇదే మనం మామూలు కోటా అయితే కనుక స్టార్చ్ పెట్టాలి, కాటన్ కోటా శారీ అయితే. మళ్ళీ సిల్క్ కోటా అయితే అంతగా ఇబ్బంది ఉండదు, టిష్యూ కోటా ఇంకా బాగుంటుంది.
ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సంక్రాంతి స్పెషల్గా ఏంటంటే కొంచెం ఎక్కువ వీడియోస్ నేను రిలీజ్ చేస్తున్నాను, మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవడానికి వీలుగా. ఇందులో మీకు ధర నచ్చేస్తే ఇక క్వాలిటీల గురించి మీరు ఆలోచించక్కర్లేదు, ధర నచ్చితే మాత్రం మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.